నైమిశారణ్యంలో ఉగ్రశ్రవుడు ఈ యొక్క mahabharata కథని శౌనకాది మహర్షులకు చెబుతూ ఉన్నాడు. వాళ్ళు ఎంతో చక్కగా వింటూ ఉన్నారు. శౌనకుడు అడిగాడు, మహర్షి, మీరు అక్షౌహిణుల గురించి చెప్పారు కదా, mahabharata యుద్ధంలో అక్షౌహిణుల కొద్ది సైన్యం చనిపోయారని చెప్పారు కదా, ఆ అక్షౌహిణి అంటే ఏమిటి, అది దాని యొక్క గణాంకము ఏమిటి అని చెప్పి అడిగినప్పుడు ఉగ్రశ్రవుడు ఒకసారి కండ్లు మూసుకొని మళ్ళీ ఎంతో ప్రశాంతంగా చెప్పటం మొదలుపెట్టాడు. మహర్షులారా, మీలో అగ్ని తేజస్సు ఉంది, తపోధనంతో మీ ముఖాలు బ్రహ్మ తేజస్సును కలిగి ఉన్నాయి. చాలా సంతోషం. చెబుతాను వినండి. ఒక రథము, ఒక ఏనుగు, ఐదుగురు కాల్బలము, మూడు గుర్రాలు కలిసి ఒక పత్తి అంటారు. మూడు పత్తీలు ఒక సేనాముఖం, మూడు సేనాముఖాలు ఒక గుల్మము, ఇలాంటి మూడు గుల్మాలు ఒక గణము, ఇలాంటి మూడు గణాలు ఒక వాహిని, మూడు వాహినీలు ఒక పృతన, మూడు పృతనములు ఒక చము, మూడు చములు ఒక అనీకిని, ఇలాంటి పది అనీకినిలు ఒక అక్షౌహిణి. మహర్షులారా, అర్థమైంది కదా? అంటే అక్షౌహిణి అంటే ఇంత పెద్దది. ఒక అక్షౌహిణిలో ఇరవై ఒకటి వేల ఎనిమిది వందల డెబ్భై రథాలుంటాయి. అంతే సంఖ్యలో ఏనుగులు ఉంటాయి. వీటికి మూడు రెట్లు అధికంగా గుర్రాలు ఉంటాయి, అంటే అరవై ఐదు వేల ఆరు వందల పది. ఐదు రెట్లు కాల్బలం ఉంటుంది, అంటే ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై. ఇవన్నీ కలిసి ఒక అక్షౌహిణి.